మంగళగిరి జనసేన కేంద్ర కార్యాలయం వద్ద గందరగోళం నెలకొంది. రాజోలు సీటు వరప్రసాద్కు కాకుండా బొంతు రాజేశ్వరరావుకి ఇవ్వాలంటూ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. నాదెండ్ల మనోహర్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కుర్చీలు పగలగొట్టి నిరసన తెలిపారు. రాజోలు మండల పార్టీ అధ్యక్షుడు సూరిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ స్థానికులకు కాకుండా ఇతరులకు రాజోలు ఎమ్మెల్యే సీటు కేటాయింపు తగదన్నారు. గత ఎన్నికల నుంచి నేటి వరకు ఎంతో ఖర్చు చేసిన వారిని కాకుండా ఎక్కడి నుంచో వచ్చిన వారికి ఇవ్వటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పార్టీ కోసం పనిచేసిన వారిని గుర్తించి సరైన అభ్యర్థికి సీటు కేటాయింపు చేయాలని డిమాండ్ చేశారు.
మా నాయకులు, రాష్ట్ర నాయకులు కూడా అతను నిలదీయడం జరిగింది. ఏమండి మీరు సీటు వచ్చిందంటున్నారు, మీకు సీటు వస్తే అఫీషియల్గా ఒక లెటర్ ఇస్తారు కదా, చాలామందికి లెటర్ ఇచ్చారు, మీకు ఎందుకు ఇవ్వలేదండి అని అంటే నాకు ఆయన ఇవ్వలేదండి, ఇవ్వలేదండి నాకు లెటర్ ఇవ్వని నేను ఎలా అడగనండి అని చెప్పారు దేవర ప్రసాద్ గారు. అదేంటి మిగతా వాళ్ళకు న్యాయం, మీకు న్యాయమా? మీకు నిజంగా ఇచ్చి ఉంటే మీకు కూడా ఒక లెటర్ ఇచ్చిద్దరు. అయినా ఇచ్చినా కూడా చాలా ఇబ్బంది పడుతుంది జనసేన పార్టీ. ఇవ్వమని కాదు, ముఖ్యంగా దేవర ప్రసాద్ గారిని మార్చమని మా కోరిక. ఎందుకంటే ఖచ్చితంగా రాజోలు నియోజకవర్గం జనసేన పార్టీ నెగ్గాలి.